బిర్యానీ సెంటర్లు మరియు హోటళ్లలో కల్తీ ఆహారాన్ని అందిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని commissioner Shantikumar, food inspector Rohit Reddy అన్నారు. బుధవారం కమిషనర్ శాంతికుమార్ ఆదేశానుసారం తొర్రూరు పట్టణంలోని బిర్యానీ సెంటర్లు మరియు హోటళ్లలో ఫుడ్ ఇన్స్పెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ కల్తీ అపరిశుభ్ర వాతావరణంలో ఆహార పదార్థాలు తయారు చేస్తే బిర్యానీ సెంటర్లు, హోటల్స్ మరియు రెస్టారెంట్లు సీజ్ చేసి యజమానులపై కేసు నమోదు చేస్తామని మహబూబాబాద్ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ రోహిత్ రెడ్డి హెచ్చరించారు. వివిధ హోటల్లో తయారు చేస్తున్న ఆహార పదార్థాల్లో రసాయనాలతో కూడిన ఫుడ్ కలర్స్ వాడితే కఠిన చర్యలు తప్పవని అన్నారు. అలాగే పలు తోపుడు బండ్ల దగ్గర ఉన్న మిర్చి బోండాలను మున్సిపల్ ట్రాక్టర్లో పడవేయించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ పట్టణంలోని ప్రతి దుకాణదారుడు ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నియంత్రించాలన్నారు. ఎవరైనా ప్లాస్టిక్ వినియోగించినట్లయితే వారికి జరిమానాలు విధిస్తామని, షాప్ కూడా సీజ్ చేయబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో health assistant Raju, sanitary inspector Devender, ward officer Naveen, జవాన్ వెంకన్న మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలో ఈరోజు ఫుడ్ సేఫ్టీ అధికారి రోహిత్ రెడ్డి గారు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి హోటల్స్, బిర్యానీ పాయింట్స్, రెస్టారెంట్స్, బార్లను తనిఖీ చేయడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం, ఈ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్న హోటళ్ళ పరిస్థితి, బార్ల పరిస్థితి ఎలా ఉంది సార్ అని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. అనేక హోటళ్ళు, రెస్టారెంట్లు, బార్లు పుట్టగొడుగుల్లా పుట్టుకు వస్తున్నాయి. వారు పారిశుభ్రత మరియు ఫుడ్ క్వాలిటీని ఏమాత్రం క్వాలిటీ చూసుకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు సార్. అలాంటి హోటళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు సార్ మీరు?
తొర్రూరులో ఆల్మోస్ట్ ఒక 5 to 8 mess ఉన్నాయి. దాని తర్వాత హోటల్స్ అన్నీ కలిపితే ఈ ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ దాదాపు 50 పైనే ఉన్నాయి. వీటిని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్స్ అయితే మేము రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. వీటికి సంబంధించిన ఫుడ్ బిజినెస్ పర్మిషన్స్ కానీ అవి కానీ జనరల్గా మేము ఇస్తూనే ఉంటాము. అవి ఇచ్చే ముందు కూడా చెక్ చేస్తూనే ఉంటాము. ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా ఫుడ్ లైసెన్సెస్ ఉన్నాయి. లేని వాళ్ళకి ఈరోజు మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్స్ చేశాము. లేని వాటికి నోటీసెస్ ఇచ్చాము. ఏవైతే అంటే అన్హైజీనిక్, అన్సానిటరీ కండిషన్స్ ఉన్నాయో వాటిపైన కేసెస్ అన్నది రిజిస్టర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఉన్న బార్ అండ్ రెస్టారెంట్స్ పైన కూడా మనకు క్రిమినల్ కేసెస్ అనేవి ఒక 2 ఉన్నాయి. దాని తర్వాత ఈ రోజు వరకు అయితే మున్సిపల్ వాళ్ళతోటి కలిసి మేము ఏవైతే రోజు రోజుకి డైలీ మనకు ఏవైతే రోడ్ సైడ్ బిర్యానీస్ అని వస్తున్నాయో అవి కాంపిటీషన్ ఒకరిని చూసి ఒకరు ముందటికి ఇంకా రోడ్డు దగ్గరకు వస్తున్నారు. అట్లాంటి వాటిని అందరినీ ఈరోజు మున్సిపల్ వెహికల్ ఒకటి తీసుకొని ఏవైతే రోడ్డుకి డస్ట్కి ఎక్స్పోజ్ చేయని అన్నీ కూడా డిస్కార్డ్ చేసేసినాం వెంటనే.
అందులో భాగంగా బిర్యానీస్ అయితేనేమి, ఈ బజ్జీలు, బోండాలు అవన్నీ కూడా వెంటనే ఇమీడియట్గా అక్కడే మనం స్పాట్లో కేసు రిజిస్టర్ చేసి వాటన్నిటిని కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకి హైజీనిక్ కండిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాదాపు ఒక 40 to 50 food business operators ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటి ఫాస్టాగ్ ట్రైనింగ్ అనేది ఒక 10 to 15 డేస్లో అరేంజ్ చేస్తాము. మనకు స్టేట్లో హెడ్ ఉంటారు ఫాస్టాగ్ ట్రైనింగ్కి, food safety training and certification program కింద. సో వీళ్ళందరికీ కూడా వాటి ద్వారా ఒకసారి ట్రైనింగ్ ఇద్దాము. ఆల్రెడీ ఇంతకుముందు ట్రైనింగ్ ఇచ్చాము. మైబాద్లో కూడా దాదాపు ఒక 80 మెంబర్స్ ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్కి వీటిపైన ట్రైనింగ్ ఇచ్చాము. తొర్రూరులో రోజు రోజు ఆల్మోస్ట్ మొత్తం కూడా ఎక్కువ స్ట్రీట్ సైడ్ ఫుడ్ అయిపోయింది దీంట్లో. అంటే మనకు ప్రాపరు ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న హోటల్స్ ఒక 2-3 అయితే ఎక్కువ మీకు రోడ్ సైడ్ నుంచి అవి ఎక్కువ ఒకరిని చూసి ఒకరు బాగా వచ్చినాయి. సరే, వాళ్ళు మటుకు ప్రిపరేషను ప్రొసీజర్ అంతా కరెక్ట్ ఉన్నా వాళ్ళు పెట్టడం ఏంటంటే రోడ్డుకి డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యేలాగా పెడుతున్నారు. సో అది కూడా ఫుడ్ సేఫ్టీ యాక్ట్ అతిక్రమణ కాబట్టి ఈరోజు అవి కూడా మనం ఇమీడియట్గా డిస్కార్డ్ చేయడం జరిగింది.
Thank you sir. Mohammed Ameer, AV news, Thorrur.